Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజు, అది కూడా షేప్ బెల్ట్తో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. కింద ఖర్చులన్నీ సమానంగా ఉండేలా ఒక లైన్ గీసుకోవాలి. దానికి హాఫ్ ఇంచు పైకి ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇది ఖర్చు కోసం. ఈ సెకండ్ లైన్ నుంచి లెంత్ అనేది తీసుకోవాలి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14.5, దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 15 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే పైన స్టిచెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ కావాలి, దానికోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. లెంత్ 14.5కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. యువతలు కూడా 15 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటే పైన షోల్డర్ లైన్ అంతా కూడా కరెక్ట్గా స్ట్రైట్గా వస్తుంది. ఈ రెండు మార్కులు ఇలా కలిపేసుకోవాలి. కిందికి ఒక హాఫ్ ఇంచు ఇంకొక లైన్ గీసుకోవాలి. స్టిచెస్ కోసం హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాను కదా, దానికోసం. ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి 36 సైజ్ బ్లౌజు. ఈ బ్లౌజ్కి షోల్డర్ విడ్త్ 6 ఇంచెస్ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. షోల్డర్ విడ్త్ 6 ఇంచెస్ తీసుకుంటే ఆర్మ్ హోల్ డౌన్ కూడా 6 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ కూడా 6 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ కరెక్ట్గా స్ట్రైట్గా వస్తుంది. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్, నెక్ డౌన్ వచ్చేసి 10 ఇంచెస్. ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ మార్క్ దగ్గర నుంచి టేప్ని ఇలా క్రాస్గా పెట్టుకుని 10 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచెస్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ కూడా 3 ఇంచెస్ దగ్గర ఈ మార్క్ నుంచి 3 ఇంచెస్కి ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఈ సెకండ్ లైన్ నుంచి ఈ మార్క్ వరకు లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. 9.5 ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి 9.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇది బాక్స్ గీసేసుకోవాలి. ఏ షేప్ అయినా పెట్టుకోవచ్చు నెక్, కాకపోతే ముందు బాక్స్ అయితే గీసుకోవాలి. మెజర్మెంట్ని బట్టి, నెక్ డీప్ని బట్టి, నెక్ విడ్త్ని బట్టి ఈ బాక్స్ గీసుకున్న తర్వాతే నెక్ షేప్ అనేది గీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చెస్ట్ రౌండ్ వచ్చేసి 36 ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి 9 ఇంచెస్. ఫోల్డింగ్ నుంచి ఈ మార్క్ దగ్గర 9 ఇంచెస్ దగ్గర, అంటే ఈ మార్క్ ఎదురుగా ఇక్కడ తీసుకోవాలి. మన ఆర్మ్ హోల్ డౌన్ మార్క్ ఎక్కడైతే ఉందో అక్కడే చెస్ట్ రౌండ్ మార్క్ తీసుకోవాలి. 9 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చు కోసం ఇంకొక మార్క్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి 32 ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచెస్. ఈ ఫోల్డింగ్ నుంచి 8 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. 1 ఇంచు డాట్ల కోసం ఇక్కడ డాట్స్ వేస్తాం కదా, దానికోసం 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డౌన్ 6 ఇంచెస్ ఇచ్చాం కదా, ఈ మార్క్ దగ్గర కూడా 6 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటే ఈ లైన్ స్ట్రైట్గా వస్తుంది. ఈ మార్కులన్నీ కలిపేసుకోవాలి.
ఇక్కడ 1 ఇంచు వేస్ట్ దగ్గర 1 ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మైనస్ చేసుకుంటే బ్లౌజ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తే ఇక్కడ ముడతలు అనేవి పడకుండా ఉంటాయి. డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ నుంచి ఈ గ్యాప్ వరకు టేప్ పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి పైకి 4 ఇంచెస్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. ఫోల్డింగ్ నుంచి ఈ మార్క్ వరకు 4.5 ఉంది. ఇక్కడ 4.5 ఇంచులకి ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ ఈ లైన్ స్ట్రైట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకుంటే ఇక్కడికి వస్తుంది. ఈ మార్క్ని ఈ డాట్ మార్కింగ్ వరకు ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఆర్మ్ హోల్ మార్క్ చేసుకోవడం కోసం ఈ గ్యాప్లో ఇలా టేప్ పెట్టుకోవాలి. ఈ సెకండ్ లైన్ నుంచి ఇక్కడ వరకు ఇలా సగానికి ఫోల్డ్ చేయాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ ఎప్పుడు కూడా ఇక్కడ వరకు స్ట్రైట్గా ఉండాలి. కర్వ్ అనేది ఇక్కడ నుంచి తిరగాలి. ఈ మూల నుంచి 1 ఇంచుకు ఒక మార్క్ చేసుకోవాలి ఇలా పైకి. ఈ మార్క్ నుంచి ఇలా కరువు తిప్పుకుంటూ ఈ మార్క్తో, ఈ మూలను మార్క్ చేసిన మార్క్తో ఇలా కలుపుకొని మళ్ళీ ఇలా ఇక్కడ కలిపేసుకోవాలి. ఇక్కడ ఒక పావించు డౌన్ మైనస్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కరెక్ట్గా ఉంది లేనిది చెక్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 18 ఇంచెస్, ఈ కర్వ్ వచ్చేసి 9 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. దానిలో సగం ఉండాలన్నమాట. ఆర్మ్ హోల్ ఎప్పుడు కూడా ఈ లైన్కి హాఫ్ ఇంచు లోపల నుంచి మెజర్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి స్టిచ్ ఎక్కడి నుంచి అయితే పడుతుందో అక్కడి నుంచే మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మెజర్ చేసుకున్నాం అనుకోండి, మనం కుట్టేసరికి ఇక్కడికి వెళ్ళిపోతుంది, లూజ్ అవుతుంది. అందుకు కరెక్ట్గా రావాలి అంటే మనం కుట్టు ఎక్కడైతే కుడతామో హాఫ్ ఇంచు లోపలికి కుడతాం కదా, అక్కడి నుంచి మాత్రమే మెజర్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కర్వ్ ఎలా అయితే తిరిగిందో టేప్ను కూడా అదే విధంగా తిప్పుకుంటూ మెజర్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా 9 ఇంచెస్ ఉంది. నెక్ వచ్చేసి ఒక చిన్న షేప్ ఇద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఈ మార్క్ లైన్ నుంచి 6 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి ఒక హాఫ్ ఇంచు బయటికి ఇంకొక మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక 2 ఇంచెస్ దగ్గర ఈ మార్క్ చేసుకోవాలి. పైనుంచి ఒక 2 ఇంచెస్ ఈ మార్క్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ నుంచి 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ మార్కులన్నీ కలుపుకుంటూ ఒక షేప్ తీసుకోవాలి.
ఇక్కడి నుంచి మళ్ళీ ఇలా వెళ్ళిపోవాలి. ఇలా ఇక్కడ ఈ షేప్ నిలబడాలి అంటే ఇది కొంచెం ఇలా లోపలికి రావాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా వెళ్ళాలి. ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసుకోవడమే. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసుకోవాలి. కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ప్రిన్సెస్ కటింగ్కి ఎప్పుడు కూడా స్ట్రైట్గానే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్గా పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ కిందకి ఇంకొక లైన్ గీసుకోవాలి. ఈ సెకండ్ లైన్ నుంచి డాట్ పాయింట్ మార్కింగ్ చేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్. ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. దీనికి ఫ్రంట్ సైడ్ లెంత్ అంటే మనకి ఇక్కడ షోల్డర్ నుంచి మన చెస్ట్ కింద వరకు లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. దీనికి 13 ఇంచెస్ ఉంటుంది. ఈ సైజ్కి 13 ఇంచెస్. ఈ మార్క్ కూడా చేసుకోవాలి. దీనికి డాట్ గ్యాప్ వచ్చేసి 7 ఇంచెస్. ఈ లైన్ నుంచి ఈ మార్క్ దగ్గర 3.5 ఇంచ్ అంటే 7 ఇంచెస్లో సగం 3.5, 3.5 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ దగ్గర ఒక లైన్ తీసుకోవాలి. ఇక్కడ 3.5 తీసుకుంటే ఇక్కడ 3 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ ఎంత అయితే తీసుకున్నామో దానికి ఒక హాఫ్ ఇంచ్ తక్కువ ఇక్కడ తీసుకోవాలి. డాట్ గ్యాప్ వచ్చేసి 2.5 ఇంచెస్. ఇక్కడ ఒక 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇలాగ ఫ్రంట్ సైడ్ లోత్ కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ని ఇలా కలుపుకోవాలి. ఈ రెండు మార్కుల్ని ఇలా కలిపేసుకోవాలి క్రాస్గా. ఇక్కడ పైకి కూడా ఇలా మార్క్ కలిపేసుకోవాలి. ఈ సెంటర్ లైన్ నుంచి ఆర్మ్ హోల్ వైపు ఇలా ఒక లైన్ గీసుకోవాలి. చూడండి మనకి ఎలా అయితే కంఫర్ట్గా అనిపిస్తుందో చూడండి. ఇలా స్కేల్ పెట్టేసుకొని ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ చెస్ట్ దగ్గర షేప్ ఇచ్చుకోవాలి ఇలాగ. ఈ మార్క్ దగ్గర కూడా ఒక చిన్న కర్వ్ వచ్చేలా ఇలా గీసుకోవాలి. ఒకసారి ఇది చెక్ చేసుకోవాలి. ఈ రౌండ్ వేస్ట్ రౌండ్ వచ్చేసి 32 ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచెస్. ఇది 8 ఇంచెస్ ఉంది లేదో ఒకసారి చూసుకోవాలి. ఈ లైన్ నుంచి ఇక్కడ వరకు టేప్ పెట్టుకోవాలి. 3 ఇంచెస్ ఉంది. మళ్ళీ ఈ 3 ఇంచెస్ని ఈ మార్క్ దగ్గర పెట్టుకోవాలి. 8 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. దీనికి 1.5 ఇంచు ఖర్చు కోసం ఇంకొక మార్క్ చేసుకోవాలి.
ఇది కట్ చేసి కుడతాం కదా, ఇక్కడ మళ్ళీ టైట్ అయిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ బయటికి మార్క్ జరుపుకోవాలి ఈ మార్క్ని. ఇక్కడ నుంచి 1.5 ఇంచు ఖర్చు కోసం బయటికి ఒక మార్క్ చేసుకోవాలి. రెండు మార్కులు కలిపేసుకోవాలి. ఇలాగ ఈ లైన్ నుంచి ఇలా ఒక చిన్న వంపు తీసుకుంటే బాగుంటుంది. ఇలా షేప్ అనేది కొంచెం ఒక హాఫ్ ఇంచు సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. షేప్ పట్టి అనేది దీనికన్నా పైకి ఉండాలి. చూడండి, ఇక్కడ మనకి కిందకు ఉంటుంది, ఈ సైడ్కి వచ్చేసరికి పైకి ఉండాలి. ఈ లైన్ నుంచి బ్యాక్ సైడ్ మార్క్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ మార్కింగు, అక్కడి నుంచి 3 ఇంచెస్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ మార్క్ని ఇలా ఒక షేప్తో కలిపేసుకోవాలి. ఇలాగ ఇలా కట్ చేసుకుని ఇది నార్మల్ బ్లౌజ్ లాగానే షేప్ పట్టి వస్తే అలాగే ప్రిన్సెస్ కట్ లాగానే మనకి ఇక్కడ కంఫర్ట్గా కూడా అనిపిస్తుంది. ఇలా కట్ చేసుకుని కుట్టుకుంటే ఖచ్చితంగా అంటే ప్రిన్సెస్ కట్ అలవాటు లేని వాళ్ళకి కూడా హాయిగా అనిపిస్తుంది. ఎందుకంటే కొందరికి ప్రిన్సెస్ కట్ అలవాటు లేదనుకోండి, ఈ పట్టి మనకి చెస్ట్ పైకి వచ్చేస్తున్నట్టు ఉంటుంది. అలా కాకుండా ఇలా ఈ మధ్యలో ఈ ప్రిన్సెస్ కట్ కట్ చేసుకొని కింద షేప్ పట్టి వేసుకుంటే మనకి ఇక్కడ ఫ్రీగాను ఉంటుంది, అలాగే ఇక్కడ షేప్ పట్టి ఉంటుంది కాబట్టి మనకి చెస్ట్ పైకి జరిగిపోకుండా ఉంటుంది బ్లౌజు. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి.
మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి.
నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్. ఈ మార్క్ నుంచి టేప్ ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. 7 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్ 3 ఇంచెస్ ఇచ్చాము బ్యాక్ సైడ్, ఇక్కడ కూడా 3 ఇంచెస్ తీసుకోవాలి. చూడండి, ఈ లైన్ నుంచి 3 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. పైనుంచి ఈ మార్క్ వరకు 6.5 ఉంది. ఇక్కడ కూడా 6.5 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ బాక్స్ షేప్ గీసుకోవాలి. కొంచెం బ్రాడ్గా కావాలంటే ఇలా బయటికి గీసుకోవచ్చు, బ్రాడ్గా వద్దు అనుకుంటే లోపల నుంచి ఇలా రౌండ్ షేప్ ఇలా తీసుకోవచ్చు. ఇక్కడ డాట్ మార్కింగ్ ఉంది కదా, సెంటర్ డాట్ మార్కింగ్, ఇక్కడ నుంచే మళ్ళీ ఇంకొక డాట్ వేసుకుంటే నీట్గా ఉంటుంది, షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా షేప్ పట్టి కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. షేప్ పట్టి కోసం ఇలా స్ట్రైట్ పట్టి ఒకటి తీసుకోవాలి, స్ట్రైట్గా ఉండే క్లాత్ తీసుకోవాలి. ఇలా ఒక లైన్ గీసుకోవాలి స్ట్రైట్గా.
ఇక్కడ కూడా స్ట్రైట్గా లేకపోతే స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి ఒకవైపున. హుక్స్ పట్టీ వైపు నుంచి ఈ కింద బ్యాక్ పార్ట్ పట్టీ వరకు ఎంత గ్యాప్ ఉందో చూసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ ఉంది. ఇక్కడ రెండింటికి స్టిచ్ పడతాయి కాబట్టి ఇక్కడ షేప్ పట్టీకి స్టిచ్చింగ్ పడుతుంది, ఇక్కడ దీనికి కూడా స్టిచ్చింగ్ పడుతుంది. రెండింటికి కలిపి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ గ్యాప్ 3 ఇంచెస్ ఉంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 3.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో 2.5 ఇంచుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. 2.5 మార్క్ చేసుకోవాలి. ఈ చివర కూడా ఒకసారి చూసుకోవాలి, గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్కి గ్యాప్, బ్యాక్ పార్ట్కి గ్యాప్ వచ్చేసి 3 ఇంచెస్ ఉంది. ఇక్కడ కూడా 3.5 ఇంచెస్తో మార్క్ చేసుకోవాలి. ఈ లెంత్ వచ్చేసి, ఈ మొత్తం విడ్త్ వచ్చేసి 8 ఇంచెస్. 8 ఇంచెస్ ఖర్చు 1.5 ఇంచు. మొత్తం కలిపి 8 ఇంచెస్కి 1.5 ఇంచు కలుపుకుంటే 9.5 ఇంచు. ఈ లెంత్ వచ్చేసి 9.5 ఇంచు ఉండాలి. ఈ లైన్ నుంచి 9.5 ఇంచుకు ఒక మార్క్ చేసుకోవాలి. ఈ 3 మార్కులు ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇది కట్ చేసేసుకోవడమే. ఈ షేప్ పట్టి ఒక్కొక్క సైడు 2 2 పీసెస్ కట్ చేసుకోవాల్సి ఉంటుంది, వేయాల్సి ఉంటుంది. ఇవి 2 పీసులు కట్ చేశాను. సేమ్ ఇదే విధంగా ఇంకో 2 పీసులు కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ కోసం క్లాత్ని ఇలా 4 మడతల మీద వేసుకోవాలి. చూడండి, ఇలా 4 మడతల మీద వేసుకొని కింద ఖర్చులన్నీ సమానంగా ఉండేలా ఒక లైన్ గీసుకోవాలి. దానికి హాఫ్ ఇంచు పైకి ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇది ఖర్చు కోసం. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 6.5 ఇంచెస్. పైన 6.5 ఇంచెస్ ఉన్నప్పుడు కింద 3 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. ఈ 3 ఇంచెస్ బయట పెట్టేసుకుంటే టేప్ని 6.5 దగ్గర మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఆర్మ్ హోల్ వచ్చేసి 18 ఇంచెస్. 18 ఇంచెస్లో సగం వచ్చి 9 ఇంచెస్. 9 ఇంచెస్కి ఒక పావు ఇంచు తక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ ఈ మూల నుంచి పావు తక్కువ 9 ఇంచుల దగ్గర టేప్ పెట్టేసుకోవాలి. ఈ మూల ఎక్కడికి వస్తే అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ 2 మార్కులు కలుపుకుంటూ ఇలా క్రాస్గా ఒక లైన్ గీసేసుకోవాలి. పైనుంచి 1.5 ఇంచు కిందకి, ఈ మూల నుంచి కిందకి 1.5 ఇంచు కిందకి ఒక లైన్ గీసుకోవాలి, ఒక మార్క్ చేసుకోవాలి. ఈ కింద నుంచి 1.5 ఇంచు పైకి ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఈ క్రాస్ మార్క్ నుంచి ఒక హాఫ్ ఇంచు బయటికి ఈ మార్క్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, హాఫ్ ఇంచు బయటికి ఈ లైన్ నుంచి ఈ మార్క్ వైపు. ఈ క్రాస్ మార్క్కి ఇలా టేప్ పెట్టేసుకోవాలి. సగానికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ 3 మార్కులు కలుపుకుంటూ హ్యాండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడికి వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా క్రాస్గా ఇక్కడ ఇలా కలిసిపోవాలి. చూడండి, కింద ముక్కలు పీసెస్ పడతాయి, తర్వాత యాడ్ చేసుకుంటాను.
హ్యాండ్ లూజ్ వచ్చేసి 13 ఇంచెస్, దానిలో సగం 6.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ నుంచి 6.5 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ని ఇలా కలిపేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ లోతు కోసం ఈ సెంటర్లో మార్క్ ఉంది కదా, ఈ మార్క్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచ్ దగ్గర మార్క్ ఉంది కదా, ఈ మార్క్ నుంచి ఇలా కలుపుకోవాలి. ఈ కటింగ్ షేప్ ఎలా అయితే ఉందో ఈ లైన్ కూడా అదే షేప్లో డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని కట్ చేసేసుకోవాలి. చూడండి, బార్డర్ ఇలా వచ్చింది, కొంచెమే వచ్చింది. ఒకవైపున ఒక 3 ఇంచెస్ ఉంది, చివరికి వెళ్ళేసరికి ఒక 1.5 ఇంచు అలా వచ్చేసింది. ఈ బార్డర్ని మధ్యలో కొంచెం అందంగా చుట్టూ హ్యాండ్ చుట్టూ వేయడానికి సరిపోదు, 1 ఇంచ్ అయితే వస్తుంది కానీ అంత అందంగా అనిపించదు అని చెప్పి నేను సెంటర్లో ఒక షేప్లో వేద్దాం అనుకుంటున్నాను. ఇది ఈ పీస్ వచ్చేసి సెంటర్లో వేద్దాం అనుకుంటున్నాను. ఈ ఫోల్డింగ్ నుంచి 2 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి, పైకి 3.5 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలిపేసుకోవాలి. ఇది కట్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో ఈ క్లాత్ వచ్చేలా వేసుకోవాలి. ఇలాగ ఈ లైనింగ్ని బట్టి ఒరిజినల్ క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ ఫోల్డింగ్ వచ్చిన వైపు ఫోల్డింగ్ వచ్చిన పెట్టుకోవాలి. ఇక్కడ నెక్ మాత్రం కట్ చేయకూడదు, షోల్డర్ దగ్గర మాత్రం కరెక్ట్గా కట్ చేసుకోవాలి. మిగతా చుట్టూ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వదిలి కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా స్ట్రైట్గా పెట్టుకుని కట్ చేసేసుకోవాలి. క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఇలా కట్ చేసేసుకోవచ్చు, అతుకులే పడకుండా. లేదనుకోండి ఇలా ఫోల్డ్ చేశాను అనుకోండి, మళ్ళీ దీనికి కూడా అతుకులు పడతాయి. అందుకని చెప్పి ఇలా ఎక్కువ ఉంది కాబట్టి ఇలా కట్ చేసుకోవచ్చు. కింద కొంచెం ఎక్స్ట్రా కట్ చేయాలి, దీనికి ఆల్రెడీ ఇక్కడ అతుకులు పడతాయి కాబట్టి దానికి కూడా కలిపి కట్ చేసుకోవాలి. కటింగ్ అయిపోయింది. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మీకు కటింగ్ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching.